యశస్వి అనేది కొంచెం వైరస్ తట్టుకునే శక్తి ఉంది దానికి, తేజస్వినికి లేదు, తేజకి లేదు. సో నేను బ్రీడర్ యాక్చువల్లీ, నేను వెరైటీలు డెవలప్ చేస్తాను. నా ఉద్దేశం ఏమంటే మీరు తట్టుకునే శక్తి ఉండే వెరైటీస్ గ్రో చేస్తే, జస్ట్ బై గ్రోయింగ్ తట్టుకునే వెరైటీలు కుదరదు. సీడ్లింగ్ నుంచి మొదటి నుంచి మనం జాగ్రత్త పడాలి. I think నర్సరీలోనే గ్రో చేస్తారా మీరు? నెట్లోనే, నర్సరీలోనే కదా. అది ఫస్ట్ కొద్దిగా 4-5 వారాలు మనం ఎట్లయినా నర్సరీలో ఉంటాం కాబట్టి అప్పుడు కొద్దిగా తెల్లదోమ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. తర్వాత మనం ప్లాంటింగ్ చేసే ముందు ఒకసారి స్ప్రే చేసి తెల్లదోమకి, తర్వాత ప్లాంటింగ్ చేసి భూమిలో కూడా మనము వేపపిండి అలాంటివి వేసినప్పుడు తెల్లదోమని నివారించవచ్చు. మీరు షీట్ వేస్తారా వేయరా? సిల్వర్ కలర్ పైకి ఉంటుంది కాబట్టి ఆ పురుగుని రిఫ్లెక్ట్ చేస్తుంది ఎండ తగిలినప్పుడు, అదొకటి. కలుపు కొంచెం కంట్రోల్ అవుతుంది. మనము నీళ్లు కడితే తొందరగా ఆరిపోదు. ఈ అడ్వాంటేజెస్ ఉండడం వల్ల అది మంచిది. ఈ కుళ్ళు తెగులు చెప్తున్నారు కదా, అది మనం ఎరువు వేసేటప్పుడు కొంచెం దాన్ని ఉపచరణ చేసి వేస్తే మంచిది. ఎప్పుడు కానీ ఎరువు అలాగే డైరెక్ట్గా తీసుకొచ్చి ఫీల్డ్లో వేయొద్దండి, ఎందుకంటే అది మన ఆస్తి భూమి, దాన్ని పాడు చేసుకోకూడదు. సో దాన్ని ఉపచరణ చేసి ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవన్నీ మీ సార్ చెప్తారనుకుంటా ఎలా చేయాలని, అది చేసి దాన్ని మాత్రమే భూమికి అప్లై చేయాలి. అదొకటి మనసులో పెట్టుకుంటే కుళ్ళు తెగులు కొంతవరకు తగ్గించవచ్చు. ఇంకొకటి, మనం బోడో మిక్స్చర్ చేయగలిగితే కరెక్ట్ pH maintain చేసి అది తక్కువ ఖర్చులో బాగా కంట్రోల్ చేస్తుంది. అది కూడా కాదు అంటే ఆక్రోబ్యాట్ అనే కెమికల్ దొరుకుతుంది. ఆక్రోబ్యాట్ అది 1 గ్రాము, డైథెన్ M45 2 grams, ఇవి రెండు మిక్స్ చేసి దాన్ని డ్రెంచింగ్ చేయాలి, కొమ్మ మీద నుంచి కిందకు పోయేటట్టు భూమిలోకి. అలా చేస్తే ఈ కుళ్ళు తెగుల్ని తగ్గించవచ్చు. ఈ కుళ్ళు తెగులు ఎప్పుడు ఎక్కువ వస్తుందంటే నీళ్ళు ఎక్కువ ఎక్కడ నిలబడుతుందో అక్కడ వస్తుంది. మిరపకి నీళ్లు తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ అవసరం లేదు. నీళ్లు డ్రైనేజ్ ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి. ఇది మెయిన్ మనం కుళ్ళు తెగులు తగ్గించుకో. మీరు ఫీల్డ్లో కూడా గమనించండి, ఒక కార్నర్లో వస్తుంది, ఒక సైడ్లో ఎక్కడైతే నీళ్ళు నిలబడితే అక్కడ ఎక్కువ వస్తుంది. కాబట్టి మనం నీళ్లు నిలవకుండా చూసుకోవటం మంచిది. ఓకే, ఇంకొకటి కొమ్మ తెగులు, కొమ్మ అది కూడా అంతే, కవాచ్ స్ప్రే చేస్తే కంట్రోల్ అవుతుంది. దయచేసి యూరియాని ఎక్కువ వాడద్దు. యూరియాని తగ్గించి నైట్రోజన్ని అమోనియం సల్ఫేట్ ఫామ్లో అప్లై చేస్తే మంచిది. యూరియా మనం ఎప్పుడు ఎక్కువ వేస్తాం, మెతువు అవుతుంది కొమ్మ, అయినప్పుడు ఈ ఫంగల్ డిసీజెస్ ఎక్కువ వస్తాయి. అదొకటి మనసులో పెట్టుకోవాలి. అండ్ బయోస్ అనేవి వాడద్దండి, హార్మోన్స్ వాడద్దండి. వీటి వల్లనే మనకి ఇప్పుడు ఎక్కడ లేని రోగాలన్నీ వస్తున్నాయి. ఈ త్రిప్స్ కొత్త స్పీషీస్, ఇంతకుముందు లేదు యాక్చువల్గా. అది యాక్చువల్గా మిరపను ఆశించేది కాదు ఇంతకుముందు, చాలా మైనర్ పెస్ట్, ఇప్పుడు మేజర్ అయ్యింది. ఆకులు ఎల్లోగా అయిపోతే త్రిప్స్ నుంచి అయ్యిందని అనుకోవద్దండి. ఎల్లో అయ్యిండేది వైట్ ఫ్లై నుంచి వచ్చే వైరస్, త్రిప్స్ నుంచి వచ్చే వైరస్లు వేరే ఉంటాయి. కానీ ఈ త్రిప్ నుంచి వస్తుంది, ఇంతవరకు స్టడీ చేయలేదు మేము. ఈ కొత్త త్రిప్స్ కదా ఇవి. ఇప్పుడు ఈ స్పీషీస్ ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకొని పోయి అది ఏ స్పీషీస్ అని చూసి దాని నుంచి వైరస్ వస్తుందా లేదా అని స్టడీ చేయాలి. ఇప్పటిదాకైతే రిపోర్ట్ ఏమీ లేదు.